Welcome to JTV news. Amadalavalasa municipality పరిధిలో ఉన్న సంపత్ వినాయక గుడి ఎదురుగా సులభమైన ఆహార మార్పులతో ఆరోగ్యాన్ని తిరిగి పొందండి అనే programme A U G M K Gowrishankar Nelson Cope ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా టిఏబిబిఏ కార్యదర్శి వాడపల్లి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈఎన్ wellness సెంటర్ వివరించారు.
వస్తాను.
I I N impossible is nothing అనే wellness సెంటర్ మన ఆమదాలవలసలో ఆల్ ఇండియా మొత్తం మీద మొట్టమొదటిసారిగా ఆమదాలవలసలో, అది కూడా మన శ్రీకాకుళం జిల్లాలో మొదలు పెట్టడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే మీ ఆరోగ్యానికి, ఫిట్నెస్కి, జీవనశైలికి నమ్మక నమ్మకమైన మార్గదర్శి అన్నమాట. దీంట్లో కొన్ని ఏమిటంటే అధిక బరువు అనేక ఆరోగ్య సమస్యలకు మూల కారణం. అందులో మోకాళ్ళ నొప్పులు, sugar, B P, thyroid, hypertension, గుండె సంబంధిత రోగాలు, మానసిక ఒత్తిడి, స్త్రీలలో పీసీఓడి, స్త్రీలు మరియు పురుషుల సంతానలేమి, మళ్ళా మా యొక్క సేవలు అన్నమాట. బరువు తగ్గటం, ఫ్యాట్ లాస్, మజిల్ రక్షణ, జీవనశైలి వ్యాధుల నివారణ, రోగనిరోధక శక్తి పెంపు, గుండె ఆరోగ్యం, పిల్లలకి వృద్ధులకి ప్రత్యేక డైట్, మహిళల.